సోమవారం నల్గొండ పట్టణ కేంద్రంలోనే కామేశ్వరరావు కాలనీ రవీంద్రనాథ్ మహారాజ్ ప్రతాప్ దుర్గామాతకు ఘనంగా అభిషేకాలు జరిగాయి. అనంతరం అన్నప్రసాదన వితరణ కార్యక్రమాన్ని దాత కాశం శేఖర్, శోభారాణి, ఆనంద్ ఆహార్ రెస్టారెంట్ వారి ఆధ్వర్యంలో 1500 మందికి అన్నప్రసాద వితరణ చేశారు. అనంతరం వారు మాట్లాడారు. సోమవారం నల్గొండ పట్టణ కేంద్రంలోనే కామేశ్వరరావు కాలనీ రవీంద్రనాథ్ మహారాజ్ ప్రతాప్ దుర్గామాతకు ఘనంగా అభిషేకాలు జరిగాయి. అనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని దాత కాశం శేఖర్, శోభారాణి, ఆనంద్ ఆహార్ రెస్టారెంట్ వారి ఆధ్వర్యంలో 1500 మందికి అన్నప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో రమేష్, సంధ్య, కాసం శేఖర్, శోభారాణి, కమిటీ సభ్యులు, కాలనీ భక్తులు, వెంకన్న గురుస్వామి, కౌన్సిలర్ బొచ్చ నాగరాజు, మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి, మాజీ చైర్మన్ సైదిరెడ్డి మందడి, పిల్లి రామరాజు, బండారు ప్రసాద్, మధురి శ్రీనివాస్ గౌడ్, టౌన్ మోర్చా కమిటీ అధ్యక్షురాలు నీరజ, రామగిరి అఖిల్, భవానీ పాల్గొన్నారు.
ఉన్నది. మహిళా భవన్లు, సివిల్ భవన్లు, మహిళా భవన్లు ఎవరైనా కానీ అమ్మవారికి వడిబియ్య కార్యక్రమం ఉన్నది. మీరు అమ్మవారికి వడిబియ్యం సమర్పించుకోవచ్చు. ఎవరైనా ఈ కాలనీ వాసులే కాదు, ఎక్కడి కాలనీ, ఏ కాలనీ వాసు.
అంటేనే దుర్గతిని పోగొట్టేటువంటి మాత. మనలో ఉన్నటువంటి దుష్ట శక్తులని మనలో ఉన్నటువంటి చెడు అలవాట్లను, మనలో ఉన్నటువంటి నిస్సహాయతను, నిర్లక్ష్యాన్ని తొలగించి దుర్గతి నుండి రక్షించి విజయపదం వైపు నడిపించేదే మన అమ్మ దుర్గమ్మ. అందుకే విజయ దుర్గాదేవి అంటారు. ఈ నవరాత్రుల్లో ఈరోజు 5వ రోజు శ్రీ మహా చండీ అవతారంలో అమ్మవారి దర్శనమిస్తుంది. బ్రహ్మంగారి గుట్ట పైన గత 36 సంవత్సరాల నుంచి మేము 7వ తరగతి చదువుతున్నప్పటి నుంచి అమ్మవారి సేవలో ఉండడం వల్ల మేము ఎంతమంది అయితే అమ్మవారి సేవలో పూర్తిగా నిమగ్నమయ్యామో వారందరికీ కూడా అమ్మవారు ఆ ఉన్నత శిఖరాలపై ఉన్నందువల్లనో ఏమో మాకు ఉన్నతమైనటువంటి పదవులను ఇవ్వడం జరిగింది. మాకందరికి కూడా ప్రభుత్వ ఉద్యోగాలను ఇవ్వడం అమ్మ యొక్క దీవెనకు నిదర్శనంగా చెప్తున్నాం. పాత బస్సులో ఉండి మేమందరం కూడా ఉద్యోగాలు సాధించామంటే ఆ అమ్మ మా పైన చూపించినటువంటి కరుణ. అమ్మ అంటే చాలు హక్కున చేర్చుకొని కనికరించి కరుణా కటాక్షాలను కురిపించి మనను మంచి వైపు నడిపించేటువంటి.